అత్యంత ప్రియులును దేవునికి సన్నిహితులైనటువంటి విశ్వాసులందరికీ కూడా యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామంలో శుభాలు తెలియజేస్తుంటున్నాం. ముఖ్యంగా PRAISE HDTV ద్వారా అనేక వర్తమానాలు మీరు వింటున్నందుకు దేవాది దేవునికి కూడా వందనాలు తెలియచేస్తుంటున్నా. గత కొన్ని వారాలుగా మనము దేవుని యొక్క సన్నిధిలో మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనంలో ఉన్నటువంటి ఆ గొప్ప సత్యాలను మనము తెలుసుకుంటూ వస్తుంటున్నాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నటువంటి గొప్ప సత్యాన్ని మనము తెలుసుకుంటున్నాం. ఏం అడుగుతున్నాం, ఏమి వెతుకుతున్నాం, ఏమి తడుతున్నాం అన్నటువంటి ఈ మూడు సత్యాలలో మనము ముందుకు సాగుతూ వస్తుంటున్నాం. దేవుడు మనకు మనకు మన జీవితాలను, మన బ్రతుకులను బాగు చేయటానికి, విశ్వాసంలో ఇంకా ముందుకు సాగటానికి తన యొక్క భక్తుల గురించి, ఆ భక్తులు ఏ విధంగా ఆధారపడినారు, బైబిల్లో విశ్వాసులు, విశ్వాస వీరులు ఏమి అడిగి దేవుని యొక్క సన్నిధిలో తమ యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళినారో అన్నటువంటి విస్ మనము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో ఒక యేసు ప్రభు కంటే ముందుగా వచ్చినటువంటి యోహాను యొక్క జీవిత చరిత్రను మనము జ్ఞాపకం చేసుకుందాం. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క విషయంలో రియల్గా మనం వాక్య వాక్య భాగంలో గమనించినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో మనం గమనిస్తే అక్కడ ఏమని రాయబడింది అంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. యాక్చువల్గా అయితే ఈ యొక్క ఓల్డ్ టెస్టిమెంట్ అంతా కూడా హీబ్రూ భాషలో రాయబడి ఉంటే, ఈ యొక్క న్యూ టెస్టిమెంట్ అంతా కూడా గ్రీక్ భాషలో రాసినట్లు మనము ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రీక్లో ఈ పదాలకు అనగా అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నటువంటి ఈ మూడు వచనాలు ఎటువ ఎటువంటివి అంటే కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి మనం అడిగి వదిలేసేది కాదు, ఒకసారి వెతకి దాన్ని వదిలేసేది కాదు, ఒకసారి తట్టి ఇక ఆఫ్ చేసేది కాదు. ఇక ఇది ఎటువంటిదంటే కంటిన్యూస్ ప్రాసెస్, అడుగుతూనే ఉండాలి. అడుగుతూనే ఉంటే కార్యాలు జరుగుతాయి. వెతుకుతూ ఉంటే ఏదైతే మనం వెతుకుతున్నామో, మొదటగానే మనం అందరం తెలుసుకున్నాం కదా, నీతి రాజ్యాన్ని అనగా ఆత్మీయ సంబంధమైనటువంటి వాటి కోసం, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం కాదు, దేవుని యొక్క ఆశీర్వాదాల కోసము దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా వెతకాలి, దేవుని యొక్క సన్నిధిలో మనం ఏ విధంగా ముందుకు సాగాలి, దేవుని యొక్క సన్నిధికి అనేక మందిని ఏ విధంగా నడిపించుకోవాలి అన్నది మనం ఒకసారి అడిగి ఆపేసేది మాత్రం కానే కాదు. ఇవి కంటిన్యూస్ ప్రాసెస్లో రాయబడినట్లు మనకు గ్రీకు భాషలో రాయబడి ఉంది. అంటే అడుగుతూనే ఉండాలి. కొన్నిసార్లు అడిగిన వెంటనే జవాబు మనకు దొరుకుతూ ఉంటుంది. కొన్నిసార్లు వెతికిన వెంటనే జవాబు దొరుకుతుంది, తట్టిన వెంటనే జవాబు దొరుకుతుంది. అది ఆత్మీయ సంబంధమైన విషయాలు. కొన్నిసార్లు ఆత్మీయ సంబంధమైన విషయాలు ఒక విషయంలో మనం అడుగుతూ ఉంటాం. ఆ యొక్క మాట ఒకసారి కొన్నిసార్లు లేట్ అయిపోతాయి. అంతేకాకుండా ఒక దర్శనాన్ని కలిగి ఉన్నప్పుడు మనము ఆ దర్శనాన్ని కలిగి మనం మొరపెడుతున్నప్పుడు ఆ దర్శనం మనం ఉన్నా జరుగుతుంది, లేకపోయినా జరుగుతుంది. అంటే బ్రతికున్నప్పుడే కొన్ని జరగవచ్చు, లేదా కొన్ని మనం చనిపోయిన తర్వాత కూడా అవి జరగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందుకే గ్రీకులో యేసు ప్రభు మాట్లాడిన మాటను అరామిక్ వాళ్ళు గ్రీకులోకి వచ్చేటప్పటికి అది కంటిన్యూస్ ప్రాసెస్గా రాయబడింది. అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి, తడుతూనే ఉండాలి, తడుతూనే. ఒకరోజు అడిగినాంలే అని దాన్ని వదిలివేసేటటువంటి జీవిత ఆ మాట మాత్రం ఇది మాట కాదు. దేవుని యొక్క బిడ్డలారా, ఆ విధంగా అడుగుతున్నటువంటి ఒక వ్యక్తి మనకు మొదట్లోనే మీకు అందరికి కూడా పరిచయం చేసి ఉన్నాను. యోహాను యొక్క తండ్రి గురించి మనం ఈరోజు వాక్య భాగంలోకి వెళ్తూ ఉంటున్నాం. చూడండి, లూకా సువార్త లూకా సువార్తలో మనం గమనించినట్లయితే యోహాను యొక్క తల్లిదండ్రుల గురించి మనకు తెలియజేయబడింది. యోహాను యాక్చువల్గా ఒక సమాజ మందిరంలో ఒక యాజకుడిగా పనిచేస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. తరగతి ప్రకారం అనగా ఒక టైం టేబుల్ అనగా మూడు నెలలొకరు, మూడు నెలలొకరు, మూడు నెలలొకరు వచ్చి యాజకులుగా వాళ్ళ ధర్మాన్ని నెరవేరుస్తారు. అంటే ఉదయకాలం ఒకరు కానీ ఇద్దరు డ్యూటీస్ మాదిరి వేసుకొని వచ్చి ఆ యొక్క దేవాలయంలో ధూపము ప్రార్థనకు వచ్చినప్పుడు జనులందరూ ఆ యొక్క సమాజ మందిరంలో కూర్చున్నప్పుడు అక్కడ ధూపం వేయటానికి తరగతి ప్రకారము కొంతమందిని ఎన్నిక చేసుకున్నారు. ఎన్నిక చేసుకున్న వాడిలో జకరియా కూడా ఒకడు. రియల్గా ఇతడు ఎంత గొప్ప పని చేస్తున్నాడంటే తన వృద్ధాపములో కూడా యాజక ధర్మాన్ని నెరవేర్చుకుంటున్నట్లు మనం చూస్తుంటున్నాం.
దేవుని యొక్క సన్నిధిలో గడుపుతున్నప్పటికి కూడా తాను ఒక్కటి విశ్వసించినట్లు మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఎందుకంటే ఆయన వృద్ధాపంలో ఉన్నప్పుడు, ఆయన ధూపం వేస్తున్నప్పుడు ఆ ధూప వేదిక పైన గాబ్రియేల్ దూత వచ్చి ఆయన ఏమని ప్రకటిస్తున్నాడంటే, నీ యొక్క విన్నపములు దేవుని యొక్క సన్నిధికి చేరి ఉన్నవి, నీ యొక్క విన్నపాలు దేవుడు ఆలకించి ఉన్నాడు. అతడు ఏమ ఏమి విన్నపించుకున్నాడు? వృద్ధాపానికి వచ్చినారు యోహా సారీ జకర్యా ప్లస్ ఎలిజబెత్, వారిద్దరు కూడా వృద్ధాపంలో ఉన్నారు. కానీ వృద్ధాపం వరకు కూడా వాళ్ళు ఏం మొరపెడుతున్నారు అని మనం గమనించినట్లయితే, యాజకుడిగా ఉన్నప్పుడు తాను యాజక ధర్మాన్ని నెరవేరుస్తున్నప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకున్నాడు. యెషయా ప్రవచించిన ప్రవచనాలు ఏమన్నా అతనికి జ్ఞాపకం ఉన్నాయేమో. దేవుని యొక్క సన్నిధిలో తనకు కుమారులు లేరు, కుమార్తెలు లేరు. వారు వృద్ధాపానికి వచ్చినప్పటికి కూడా చూడండి, ఏ రోజైతే తన వివాహం జరిగిందో ఆ రోజు నుంచి కూడా మొరపెట్టిండొచ్చు, దేవా నాకు ఒక కుమారుణ్ణి దయచేయి. ఎటువంటి కుమారుడు అతడు? యెషయా గ్రంథంలో మనం చూస్తే అడవిలో ఎడ అడవిలో వేయి ఒక కేక ఉంది. ఆ కేక ఎటువంటిది అంటే మెస్సియా యొక్క మార్గాన్ని సరళం చేసేటటువంటిది. దేవా దేవుని యొక్క కుమారుడు ఈ లోకంలో జన్మిస్తాడు. యెషయా గ్రంథం మొదటి ఆరో అధ్యాయంలో మనం చూస్తాం, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టబడును. ఇవన్నీ ఉన్నాయి. కానీ అంతకంటే యేసు ప్రభు కంటే ముందు కూడా ఒక శబ్దం వస్తుంది, ఒక కేక రాబోతా ఉంది. ఆ కేక యెషయా గ్రంథంలో రాయబడింది. ఆ దానికోసం ప్రార్థన చేసినట్టు మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే అప్పుడు హేరోదు కాలం అంతా కూడా భయంకరమైనటువంటి ఈ యొక్క యాజకులకు ఎంతో వాళ్ళు వాళ్ళని పోషించటానికి యాజకులు వాళ్ళకు లంచాలు ఇచ్చేటటువంటి వారు. ఎందుకంటే యాజకుల మీద ఆధారపడినటువంటి హేరోదు కానీ ఫిలిప్పు కానీ వీళ్ళని గమనించినట్లయితే సహస్రాధిపతులు వీళ్ళు. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ యొక్క యెరూషలేంలో వచ్చే డబ్బంతను కూడా వారికి కప్పంగా కట్టేటటువంటి వారు. ఇంత భయంకరమైన పరిస్థితులలో మెస్సియా వస్తాడు, ఆ నమ్మకం ఉంది జకర్యాకు. కానీ ఇంకా గొప్ప నమ్మకం ఒక ఆయన యొక్క యేసు ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేసేటటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రవక్త. ఎందుకంటే యోహానును ప్రవక్తగా పోలుస్తాడు.
అరణ్యంలో శబ్దమే కేక. ఆ యొక్క ప్రవక్త యొక్క జీవితాన్ని కావాలి, నా యొక్క గర్భం, నా యొక్క సంతానంలో, నా యొక్క వంశావళిలో ఆయన రావాలి. ఎంత గొప్పగా ప్రార్థన చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇతడు యాజక ధర్మాన్ని నెరవేర్చేటటువంటి వాడు కాబట్టి. చూడండి ప్రియులారా, ఆయన యొక్క ప్రార్థన ఎంత ఉన్నతమైనదో. వృద్ధాపానికి వచ్చినారు. వాక్య భాగాలు లూకా సువార్తలో మనం గమనిస్తాం చూడండి. మొదటి అధ్యాయము ఐదవ వచనం, యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై యుండిరి. ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు చూడండి. యాజక ధర్మంలో నిరపరాధులుగా, ఎంతో ఏమాత్రం కూడా వాళ్ళు ఏమీ ఆశించకుండా అంత కఠినమైనటువంటి ఆ యొక్క భయంకరమైన యాజ ఆ యొక్క మందిరంలో జరుగుతున్నప్పటికి కూడా మనకు తెలుసు కదా, కయప్ప వీళ్ళందరూ వస్తారు, వీళ్ళందరూ కూడా ప్రధాన యాజకులుగా ఉంటారు. కానీ వీళ్ళు యాజకులుగా అక్కడ పని చేస్తూ కూడా దేవుని యొక్క మాట కోసం ఎదురు చూసేటటువంటి వారు. దేవుడే మాకు చెయ్యాలి. అంతేకాకుండా వారి యొక్క విశ్వాసం చూడండి, మెస్సియా రావాలని కోరుకుంటూ మెస్సియా గురించి ప్రకటించే, ముందుగానే ప్రకటించేటటువంటి ఒక శబ్దం, అరణ్యంలో ఒక శబ్దం, ఒక ప్రవక్త రాబోతున్నాడు, ఆ ప్రవక్త మాలో నుంచే మా యొక్క వంశంలో నుంచే రావాలని కంటిన్యూస్గా ప్రార్థన చేస్తున్నట్టు మనం చూడగలుగుతాం. చూడండి, ఆయన వీరిద్దరు మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి కదా. వాక్య భాగంలో ఏమని రాయబడింది? వృద్ధాపంలో ఉన్నారు. Continuous process. వాళ్ళు అనుకున్నది, వాళ్ళు ఏమనుకున్నారు? ఒక యేసు ప్రభు కంటే ముందుగా ఒక వ్యక్తి వస్తాడు నమ్ముతున్నారు ప్రవక్తలు. ప్రవక్తలు చెప్పినటువంటి, యెషయా ప్రవక్త చెప్పినటువంటి మాటను వాళ్ళు నమ్ముతున్నారు. ఆయన యొక్క మార్గాన్ని సరళం చేయడానికి మెస్సియా గురించి ముందుగానే ప్రకటించేటటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రవక్త రాబోతున్నాడు. ఆ ప్రవక్త మా యొక్క జీవిత, మా యొక్క కుటుంబంలో, మా యొక్క వంశంలో, మా యొక్క గర్భాన జనించాలని ప్రార్థన చేసింటాడు. ఎందుకంటే గాబ్రియల్ అదే అంటుంది, దేవదూత అదే అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నీ యొక్క, చూడండి వాక్య భాగంలో మనం గమనిద్దాం, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారునను కనును, అతనికి యోహాను అని పేరు పెట్టవదు. ప్రభువు దూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినను. వినబడింది కదా. వృద్ధాప్యంలో మొరపెడతా ఉన్నాడు. తనకు వివాహం అయినప్పటి నుంచి కూడా వృద్ధాప్యాలకు వచ్చినాడు. బహువృద్ధులైరి కదా, బహుకాలం గడిచిన వృద్ధులైరి. Continuous process. మనం ఏం చేస్తాము? ఒకరోజు అడుగుతాం, ఒకరోజు మర్చిపోతుంటాం. దేవుని యొక్క సన్నిధికి మనకు ఆశ కలిగినటువంటి ప్రాణాలు ఆయన తృప్తిపరిచేటటువంటి దేవుడు. మనం అడుగుతున్నది ఆత్మీయ సంబంధమైనదైతే దాన్ని కంటిన్యూస్గా మనము మొరపెట్టాలి. దేవుడు మనకు అదే సెలవిస్తుంటున్నాడు. దేవుడు నిన్ను పిలుచుకున్నాడని నువ్వు తీర్మానించుకున్నాక, నువ్వు రక్షింపబడిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏమి? ఈ లోకంలో అవి సంపాదించుకోవాలా, ఇవి సంపాదించుకోవాలా కదా. వెంటనే సాతాను ఏం చేస్తున్నాడంటే మన మైండ్ను డైవర్ట్ చేస్తున్నారు. ఈ మైండ్ ఈ యొక్క బాడీ యొక్క, అనగా శరీరం యొక్కయు ఆత్మ యొక్కయు రెండు మాటలలో నిలబడి ఉంటుంది. శరీరంను సాతాను నడిపిస్తే ఈ యొక్క ఆత్మ, మనలో ఉన్నటువంటి మన యొక్క ఆత్మ దేవుని యొక్క మాటకు లోబడుతుంది. మైండ్ ఏది డామినేట్ చేస్తే దాన్ని వినటానికి ఆస్కారం అయిపోతుంది. ఈ మనస్సు మనం అనుకుంటాం, మొదట రక్షింపబడినప్పుడు మన ప్రార్థనా జీవితాన్ని ఏ విధంగా చేస్తుంటామంటే, ప్రభువా నన్ను ఈ విధంగా వాడుకో, నన్ను నా నేను నీ యొక్క సేవలో ఈ విధంగా పోవాలి, ప్రభువా నన్ను వాడుకో, వారి కోసం వీరి కోసం అన్ని ప్రార్థనలు చేస్తుంటున్నాం. When it's will come into our mind, అది ఏమైపోతుంది? డివైడ్ అయిపోతా ఉంటుంది. బాడీ ఎప్పుడు కూడా సుఖాన్ని కోరుకుంటుంది, కానీ ఆత్మ మాత్రం క్రీస్తు కోసము శ్రమ పడటానికి ఇష్టపడుతుంది. బయట మనం మొరపెడుతున్నాం, మన ప్రార్థనా జీవితంలో మనం మొరపెడుతున్నాం, కంటిన్యూస్ అడుగుతూ అడుగుతూనే ఉండాలి, తడుతూనే ఉండాలి, వెతుకుతూనే ఉండాలి. నశించిపోతున్న ఆత్మలు ఎక్కడున్నాయి? Continuous process. కానీ ఒకరోజు మొన మొరపెట్టేసి, రెండో రోజు మొరపెట్టేసి, మూడో రోజుకి మనం దాన్ని వదిలేస్తుంటున్నామా మన యొక్క జీవితాల్లో? జకరియా ఎలిజబెత్లు మాత్రం బహువృద్ధులైనప్పటికీ, బహుకాలం గడిచిన వృద్ధులైనప్పటికీ సన్నిధిలో దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞలను గైకొంటూ జెకర్యా చూడండి, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొ గైకొంచు, న్యాయ విధులను గైకొంటూ తన యొక్క ప్రార్థనా జీవితాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. కానీ ప్రస్తుత కాలంలో మనం గమనిస్తే మొదట మనం రక్షింపబడినప్పుడు ఎంతగానో బైబిల్ చదువుకోవాలా, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకోవాలా అని ఎంతో వేదనతో మనము దేవుని యొక్క సన్నిధికి వెళ్తూ ఉంటాం. మొదట మనం ఏం చేస్తామంటే, మొదటి జీవితంలో కొత్తగా రక్షింపబడినప్పుడు దేవా నన్ను వాడుకో, చా ఎక్కువగా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. దేవునితో గడపాలి, దేవునితో గడపాలి, దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి, సహవాసంగా కూడటానికి ఇష్టపడుతూ ఉంటాం. కొన్ని రోజులు అయిపోతుంది, ఆ యొక్క బైబిల్ను మనం మొదటిగా హృదయానికి హత్తుకొని తీసుకొని వస్తాం. కొన్ని రోజులు గడిచిన పోయిన తర్వాత ఆ యొక్క బైబిల్ మన కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్ని రోజులకు బ్యాగ్లోకి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి ఒక వ్యక్తి వచ్చి మన ముందు పెట్టాలి. అనగా ఆత్మీయ స్థితిలో నుంచి మనము తప్పిపోయి మన యొక్క స్వలాభం కోసము, మన యొక్క ఈలోక సంబంధమైన ఆశీర్వాదాల కోసము వెళ్ళిపోతుంది. కానీ జెకర్యా ఆ విధంగా కాదు. తన వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటూ, దేవుని యొక్క విధులను నెరవేరుస్తూ ఉన్నట్లు మనము ఈ యొక్క లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనిస్తుంటున్నాం. దేవుడు అనుగ్రహించినటువంటి తన యొక్క జీవితంలో ఏమైతే చేయాలో తన్ను తాను తగ్గించుకున్నట్లు మనం వాక్య భాగంలో చూస్తుంటున్నాం. ధూపం వేయటానికి వెళ్తున్నాడు, దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున ఆయన ఎదురు చూస్తున్నాడు. అందుకే దేవదూత వచ్చి నీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు, ఆలకించి నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తాడు. ఆ కుమారుడు ఏ విధంగా ఉంటాడు అని మనం గమనించినట్లయితే చూడండి, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమునైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభు అయిన వారి వైపు వారి దేవుని వైపు త్రిప్పును. చూడండి, ఎటువంటి కుమారుణ్ణి కావాలి అని కోరుకున్నాడో జెకర్యా. అనేక మందిని ప్రభువైన ప్రభు వైపుకి వారిని తిప్పునట్లు అపోస్తుడైన పౌలు అంటాడు. ఏ దేవుడైతే ఏ దేవుణ్ణైతే నమ్ముకొని ఉన్నటువంటి యూదులను, ఇజ్రాయేలీలను అనేక మందిని హింస పెడుతున్నప్పుడు సౌలు దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క దమస్కు మార్గంలో సౌలైతే తన యొక్క జీవితాన్ని దేవునికి అర్పించుకున్నాడో, తన జీవితంలో దేవుడు ఏ వాగ్దానం ఇచ్చినాడో, అన్యజనుల కోసం నువ్వు నా నా సువార్త కోసం నువ్వు ఏర్పరచబడిన వాడవు, అన్యజనులకు సువార్త ప్రకటించటానికి నువ్వు నాకు సాధనమై ఉన్నావు అని దేవుడు తనకు ఇచ్చిన వాగ్దానాన్ని చివరి దాకా మోసుకుంటూ వెళ్ళినాడు. అందుకే అంటాడు, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. Continuous process. తన ప్రార్థనా జీవితంలో చివరి దాకా క్రీస్తు సువార్తను భుజాన మోసుకున్నటువంటి, ఏ రోజైతే ఈ భుజాన ఉన్న ఆ వార్తను నేను దించుతానో అప్పుడే నాకు శ్రమ. ఆత్మీయమైన వాడిగా పట్టబడినాడు. జకర్యా ఒక గొప్ప వ్యక్తిని, గొప్ప ప్రవక్తను, యేసు ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేయటానికి వచ్చి, ఆ యొక్క మార్గంలో యేసు ప్రభు వచ్చినప్పుడు అందరూ కూడా సర్పసంతానం అందరినీ కూడా అంటాడు. వచ్చి అడుగుతారు జకర్యా సారీ యోహానును అడుగుతారు, మేమేం చేయాలి మేమేం చేయాలి అన్నప్పుడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవునికి, ఆయనను వెంబడించండి, ఆయన మాట చొప్పున మీరు జరిగించండి. జకర్యా యొక్క ప్రార్థనలో అంత గొప్ప విలువ ఉంది. Continuous process. వృద్ధాపానికి వచ్చినప్పటికి కూడా తన విశ్వాసం సడగిపోలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఈ లోక సంబంధంగా అందరూ అంటున్నప్పటికి కూడా నా దేవుడు నాకు ఇస్తాడేమో, రోజు మోకరించి ప్రార్థించేవాడేమో. అందుకే దూత వచ్చి ఒకటే మాట, నీ ప్రార్థన దేవుడు ఆలకించినాడు. దేవుని యొక్క బిడ్డలారా, అడుగుతున్నది క్రీస్తు కోసం సమర్పించుకున్న మన యొక్క జీవితాలు చివరి దాకా ఆయన యొక్క మార్గాన్ని సరళం చేసే విధంగా ఉన్నాయా మన ప్రార్థనా జీవితాలు? భారంగా మనము నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారాన్ని కలిగి మనం బ్రతుకుతుంటున్నామా? జకరియా జీవితాన్ని బట్టి కంటిన్యూస్లీ, ఇక్కడితో పులి స్టాప్ కాదు, అడగడం ఆపివేయడం కాదు, అడుగుతూనే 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 ఉండాలి. అది దేవుడు మనకి ఈరోజు అనుగ్రహించినటువంటి ఈ యొక్క వాక్య భాగం. దేవుని బిడ్డలారా, జకరియా జీవితం ద్వారా మనం నేర్చుకున్నది ఏమి అంటే కంటిన్యూస్ ఆత్మీయ జీవితాన్ని ఈ భూమి మీద ఈ శరీరం విడిచేంత వరకు కూడా మనము క్రీస్తు సేవలోకి ముందుకు సాగాలి. ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా ఆశించకుండా ఈ లోక సంబంధమైన నీతి రాజ్యాన్ని కాదు మనం వెతకాలి, దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని. దయచేసి దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డ, యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించిన ప్రతి బిడ్డ ఆయన యొక్క సాక్ష్యాన్ని ఇవ్వడానికి యోహాను సాక్ష్యం ఇచ్చినాడు దేవుని గురించి. ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. అటువంటి మన గురించి పరలోక రాజ్యంలో ఆయన మన కోసం మొరపెడతా ఉన్నాడు. మనం సిద్ధంగా ఉంటున్నామా? మన యొక్క జీవితాలు కూడా అపోస్తుడైన పౌలు తీసుకున్న డెసిషన్ మాదిరే మనం కూడా ఉంటున్నామా? ఆలోచించండి. నేను ప్రకటింపకపోతే నాకు శ్రమ. యోహాను చివరికి తన తలను కూడా తీసేసుకున్నాడు. వ్యర్థంగా అనీతిగా నడుచుకుంటున్నటువంటి జనులను హెచ్చరి హెచ్చరించినాడు. దేవునికి విరోధంగా నడుచుకుంటున్నటువంటి యూదులను హెచ్చరించినందుకు చివరికి హతసాక్షి అయినాడు. దేవుని యొక్క సన్నిధిలో మనము ఏ విధంగా మొరపెడుతుంటున్నాం? ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ దేవుని కోసం బ్రతకాలన్నటువంటి ఆశను కంటిన్యూస్గా నీ ప్రార్థన జీవితంలో నువ్వు ఉంచుకోవాలని దేవుడు కోరుతున్నాడు. అడుగుతూ అడుగుతూనే ఉండండి, వెతుకుతూ వెతుకుతూనే ఉండండి, తట్టు తర్తనే ఉండండి. Knock the door, he will give the answer to you. ఆపివేయద్దు. నీ విశ్వాస యాత్రలో ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా మన యొక్క ఆత్మ చెప్పు మాటలను మనం వింటూ మన మైండ్ను స్థిరపరచుకుందాం. దేవుని కోసం మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరం కలిగిన దేవానికే మహిమ ఘనత స్తోత్రాలు స్తుతి చెల్లిస్తూ నీ పాద సన్నిధికి వస్తుంటున్నాను ప్రభా. మీరే కనికరించినందుకు వందనాలు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రభా మాతో మాట్లాడినందుకు వందనాలు తెలియచేస్తుంటున్నా ప్రభా. తండ్రి, మొదట మీకున్న ప్రేమను మీరు మర్చితిరి అని ప్రభా నాయనా ఎఫెసీ సంఘానికి తెలియజేసిన విధంగా మాకు కూడా ఈరోజు తెలియచేసినందుకు వందనాలు ప్రభా. అపోస్తుడైన పౌలైతే ఏ రోజైతే నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించి ఉన్నాడో నాయనా, ఏ జనుల కోసమైతే నేను దేవుని చేత ఎన్నిక చేయబడి ఉన్నానో అని ప్రభా, తన జీవితాంతం ప్రభా నేను ఆ జీవం కలిగినటువంటి దేవుణ్ణి ప్రకటించకపోతే, ఆ యేసయ్యను ప్రకటించకపోతే నాకు శ్రమ అనే ఒక నాయనా తండ్రి ఒక డెసిషన్తో, ఒక ప్రార్థనా జీవితంతో తాను వెళ్ళినాడు. అదేవిధంగా నాయనా మేము కూడా ప్రభా తండ్రి మమ్మల్ని రక్షించిన మా యేసయ్యను నాయనా, మమ్మల్ని రక్షించినటువంటి నాయనా ఆ గొప్ప దేవుణ్ణి ప్రభా మేము కూడా ప్రకటిస్తున్నాము నాయనా. కంటిన్యూస్గా నాయనా ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ వాటన్నిటి నుంచి నాయన విజయం ఇచ్చే దేవుడు మాకున్నాడని ప్రభా వాటిని ఓర్చుకుంటూ సాతానును సిగ్గుపరిచే విధంగా ప్రభా మా ప్రార్థనా జీవితాలను ఉంచుమని, ఎప్పుడు నీతో సహా నాయన సహవాసం కలిగి ముందుకు సాగునట్లు కృప దయచేయమని, విన్న ప్రతి బిడ్డను ప్రభా మీరు ఆశీర్వదించి పరిశుద్ధాత్మ కార్యాలు మీరే జరిగించమని యేసు నామములో అడుగుకుంటున్నాం తండ్రి, ఆమేన్.